హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి కేవలం 5-6 కిలోమీటర్ల దూరం డిస్టెన్స్లో లో బడ్జెట్లో, అంటే మనకి కేవలం 8 లక్షల రూపాయల నుంచి 39 లక్షల రూపాయల లో బడ్జెట్లో 4 అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి. సో వీటి గురించి ఆల్రెడీ మేము యూట్యూబ్లో వీడియో అయితే అప్లోడ్ చేసాం. ఆక్షన్ డేట్ దగ్గరకు వచ్చింది కాబట్టి మరొకసారి అయితే మీకు ఈ ఇన్ఫర్మేషన్ తెలియాలని చెప్పేసి అప్లోడ్ చేస్తున్నాం. ఒకసారి చూడండి. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడొకటి స్కిప్ చేయకుండా చూస్తే కనుక మీకు ఆ వివరాలన్నీ కూడా తెలుస్తాయి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీలో మొదటి ప్రాపర్టీ వచ్చేసరికల 39 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిన 3 BHK flat అండి. మొత్తం 1515 SFT తోటి మనకి అన్డివైడెడ్ షేర్గా 53 గజాల రిజిస్ట్రేషన్ తోటి సేల్కి వచ్చిన అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్డు అనేది పైపుల్ రోడ్ నుంచి హైదరాబాద్ వెళ్ళే రోడ్డు, అదేవిధంగా విజయవాడ టు నూజివీడు వెళ్ళే రోడ్డు అనమాట ఇది. సో ఈ రోడ్డు ఫేసింగ్లో సర్వీస్ రోడ్డు అనుకుని ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాట్ అండి. చాలా చాలా బాగుంటుందండి అపార్ట్మెంట్ అంతా కూడా. చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి మీరు కమర్షియల్ పర్పస్గా ఏదైనా ఆఫీస్ పర్పస్గా రెంట్కి ఇచ్చుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. రెంట్కి ఇచ్చుకుంటే మనకు కనీసం ఒక 15,000 వరకు రెంట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, అదేవిధంగా వాకింగ్ ట్రాక్ ఉంది, అదేవిధంగా ఎలివేషన్ అంతా కూడా బాగుంది. స్ట్రక్చర్ కూడా చాలా చాలా బాగుందండి. సో పెద్ద ఫ్లాట్ కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అనేది మీకు యూస్ఫుల్గా ఉంటుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది. ఈస్ట్ ఎంట్రన్స్ తోటి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. కేవలం 39 లక్షల రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట స్టార్ట్ అవుతుందండి. అది మనకి ఎవరు ఒకవేళ కాంపిటీషన్ లేకపోతే 39,50,000కి వచ్చే అవకాశం ఉంటుంది. లేదా కాంపిటీషన్ ఉంటే కనుక 40 కావచ్చు, 45 అయినా కావచ్చు అండి. సో ఇదంతా కూడా మీ లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. ఒకసారి చూడండి, నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. SFT పరంగా కూడా చాలా చాలా పెద్ద ఫ్లాట్ కాబట్టి మీకు ఈ ఫ్లాట్ అనేది అన్ని రకాలుగా కన్వీనియంట్గా ఉంటుందండి. ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. స్ట్రక్చర్తో పాటుగా ఇంటీరియర్ వర్క్ కూడా చాలా బాగా చేయించారు. ఇక్కడ మనకి కామన్ క్యారిడర్ వచ్చి మొత్తం గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. అదేవిధంగా స్టీల్ రైలింగ్ పైప్ తోటి మనకి ఇక్కడ స్టెప్స్ అంతా కూడా సపోర్ట్ ఇచ్చారు. అదేవిధంగా ఎంట్రన్స్ సింహద్వారం టేక్వుడ్ సింహద్వారం ఇచ్చారు. అదేవిధంగా మస్కిటో నెట్ డోర్ కూడా ఉందండి. ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేట్ అనమాట. ఎంట్రన్స్లో ఇక్కడ మనకి ఇదంతా కూడా స్టీల్ గేట్స్ తోటి లుకింగ్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. ఇక్కడ ఎంట్రన్స్లో గేట్ అనేది పెట్టేసుకున్నారు. సో చాలా బాగా చేయించారండి ఫ్లాట్ అంతా కూడా. సో ఇదంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్, అదేవిధంగా మనకి ఎంట్రన్స్ సింహద్వారం, టేక్వుడ్ సింహద్వారం, కబోర్డ్స్, సీలింగ్ వరకు ఈ విధంగా అన్ని రకాల కంప్లీట్ వర్క్ తోటి ఈ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా మన బాల్కనీ స్పేస్ అనమాట. లోపల వీడియో అయితే అవైలబుల్గా లేదండి, కానీ లోపల అయితే కనుక చాలా చాలా బాగుందన్నమాట. సో నచ్చితే కనుక ఒకసారి డైరెక్ట్గా లైవ్లో విజిట్ చేయడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా ఇదే సింగ్నగర్ దగ్గర ఉండే Prashanti Nagar class and area decent ఏరియాలో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. సో ఇది సెకండ్ ఫ్లోర్లో ఉంటుందండి, నార్త్ ఎంట్రన్స్ తోటి ఉంటుందండి. 1125 SFT అయితే వచ్చింది. 40 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇది మనకి 29,50,000 రూపాయలకి బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ తోటి బ్యాంక్ ఆప్షన్లోనే సేల్కి వచ్చిందండి. సో ఇక్కడ మనకి ఏరియా అంతా కూడా చాలా బాగుంటుంది. రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు, 33 అడుగుల రోడ్డు అనమాట. సో ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కన్వీనియంట్గా ఉంటుంది. విజయవాడ సిటీ మున్సిపాలిటీ పరిధిలో ఉంటుంది కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉందండి. సో ఇది అపార్ట్మెంట్ అనమాట, గ్రూప్ హౌస్ ఏం కాదండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్, వాకింగ్ ట్రాక్, ఎంట్రన్స్లో ఆర్చ్, సెక్యూరిటీ, వాచ్మెన్, సో ఈ విధంగా పవర్ బ్యాకప్ అన్ని రకాల సౌకర్యాలు కూడా ఉన్నాయండి. సో చూడండి ఒకసారి. సో ఈ ఫ్లాట్ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. ఏరియా పరంగా మనం ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. అజిత్ సింగ్ నగర్ ఏరియాలో అంటే మనకి సింగ్ నగర్ సరౌండింగ్స్లో ప్రశాంతి నగరే చాలా బాగుండే ఏరియా అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు, జనరేటర్ కూడా ఉందండి, లిఫ్ట్ సౌకర్యం ఉంది. సో మనకి లోపల ఫ్లాట్ కూడా చాలా బాగా చేయించారండి. మనకి ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి స్టీల్ రైలింగ్ పైప్ తోటి. అదేవిధంగా ఇక్కడ మనకి వాచ్మెన్, ఇక్కడ కామన్ క్యారిడర్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగ్. సో చాలా బాగుందన్నమాట వర్క్ అంతా కూడా. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. సో చాలా రీజనబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి ఈ యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. ఇది కూడా ఇండిపెండెంట్గానే ఉంటుంది. ఎంట్రన్స్లో మనకి ఐరన్ గేట్ అయితే ఇచ్చారు. ఈ లోపల మనకి ఫ్లాట్ అయితే ఉంటుంది. నార్త్ ఎంట్రన్స్ తోటి గుమ్మం అయితే వస్తుందండి. సో సింహద్వారం అనేది టేక్ వుడ్ ఇచ్చారు. అదేవిధంగా పాలిష్ వర్క్ ఉంది. ఎదర సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. చుట్టూ కూడా సేఫ్టీగా ఐరన్ గ్రిల్స్ ఉన్నాయి. సో మనకి లోపల కబోర్డ్స్, సీలింగ్స్, ఫ్లోరింగ్ అంతా మార్బుల్ ఫ్లోరింగ్, ఈ విధంగా అన్ని రకాల వర్కులతోటి రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. రేట్ అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనేది 29,50,000 రూపాయలు. అది 30 కావచ్చు, 31 అయినా కావచ్చు అండి, లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నచ్చితే కనుక ఒకసారి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా ఈ సింగ్నగర్ దగ్గర పైపు రోడ్ దగ్గర ఉండే పాయకాపురం ఏరియాలోనే సేల్కి వచ్చిందండి. 18 లక్షల రూపాయలకైతే సేల్కి వచ్చిన పెద్ద ఫ్లాట్ అండి. సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది. ఇది కూడా 1120 SFT వస్తుందండి. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ తోటి ఉంటుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఏరియా అంతా కూడా చాలా బాగుంది, రెసిడెన్షియల్ జోను. ఇప్పుడు ఇదంతా కూడా డెవలప్ అవుతుందండి ఏరియా అంతా కూడా. సో మనకి బేసిక్ స్టార్టింగ్ ప్రైస్గా 18 లక్షల రూపాయలకి వచ్చిందండి. ఇక్కడ నుంచి వేలం పాట స్టార్ట్ అవుతుంది. సో అది మనకి 18.5 కావచ్చు, 19 అయినా కావచ్చు అండి. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ కాబట్టి స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అనేది లేదు. సో ఇది మనకి గ్రూప్ హౌస్ అనమాట. ఇందులో మనకి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. సో ఈ ఏరియాలో అంతా కూడా రెసిడెన్షియల్ హౌసెస్, అదేవిధంగా ఇండివిజువల్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కాబట్టి మీకు ఫ్యూచర్లో గ్రోత్ పరంగా చాలా చాలా బాగుంటుందండి. ఇదంతా కూడా పార్కింగ్ స్పేస్ అనమాట. సో లిఫ్టు, అదేవిధంగా కార్ పార్కింగ్ అన్నీ కూడా ఉన్నాయండి ఇందులో. ఈ ఫ్లాట్ నచ్చినా కూడా తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. బడ్జెట్ తగ్గట్టుగా ఉంటుంది.
18 లక్షల రూపాయలు అనేది బేసిక్ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయి. మీరు బ్యాంక్ లోన్ కావాలంటే తీసుకోవచ్చండి. వీటికి ప్లాన్ అప్రూవల్ ఉన్నాయి, డాక్యుమెంట్స్ అన్ని కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీకు ఇక్కడ మనకి ఆక్షన్లో ఏ ప్రైస్ అయితే క్లోజ్ అవుతుందో ఆ వాల్యూలో 70% వరకు మనకి బ్యాంక్ లోన్ వస్తుందండి. సో నచ్చితే కనుక మీకు బ్యాంక్ లోన్ కూడా మేమే చేయిస్తాము. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా మనకి ఈ అజిత్ సింగ్ నగర్ ఏరియాలోనే సేల్కి వచ్చిందండి. కేవలం 8,30,000 రూపాయలకి సేల్కి వచ్చిన double bedroom flat. So building పరంగా ఓల్డ్ బిల్డింగ్ అనేది చాలా చాలా పాత బిల్డింగు. మనకి కార్ పార్కింగ్ కానీ లిఫ్ట్ కానీ ఏమీ ఉండవు. ఇందులో మనకి 3 అంతస్తుల బిల్డింగ్లో థర్డ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట ఇది. సో మనకి సుమారుగా 650 SFT అయితే వస్తుందండి. రిపేర్ వర్క్లు కూడా ఉన్నాయి. ఇంత తక్కువ బడ్జెట్లో మనకి ఫ్లాట్ వచ్చినప్పుడు ఖచ్చితంగా రిపేర్ వర్క్లు ఉంటాయి, అది కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంక్ ఆక్షన్లో కాబట్టి ఇంత తక్కువ రేటు. రిపేర్ వర్క్లన్నీ కూడా చేయించుకుంటే ఉండడానికి బాగానే ఉంటుందండి. రెడీ టు మూవ్ ఫ్లాటే. ఇంకో 10 ఇయర్స్ వరకు మనకి ఈజీగా లైఫ్ ఉంటుంది కాబట్టి ఎవరైతే తక్కువ బడ్జెట్లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, మాకు ఈ బడ్జెట్లో హౌస్ దొరకట్లేదు అనుకుంటే కనుక ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక తీసుకోండి. దీనికి ప్లాన్ అప్రూవల్లోని డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గానే ఉన్నాయండి. సో ఇక్కడ మనకి ఇది మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. లోపల కూడా బాగానే ఉందండి. రిపేర్ వర్క్లు అయితే ఖచ్చితంగా చేయించుకోవాల్సి ఉంటుంది. రిపేర్ వర్క్లు చేయించుకుంటేనే ఫ్లాట్లో మనం ఉండగలుగుతాము. దాదాపుగా మనకు ఒక మినిమం ఒక 2 లక్షల రూపాయలు ఖర్చు అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. స్ట్రక్చర్ పరంగా బాగానే ఉందన్నమాట. లోపల సిమెంట్ ట్రాక్స్ ఉన్నాయి. సో మనకి ఫ్లోరింగ్ అనేది సిమెంట్ ఫ్లోరింగ్ ఇచ్చారు. సో చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా షెల్ఫ్స్ అయితే ఉన్నాయండి. 650 SFT అయితే వస్తుందండి. బైక్ పార్కింగ్ సౌకర్యం అయితే ఉందండి. ఇది కూడా మనకి సింగనగర్ ఏరియాలో కాబట్టి విజయవాడ సిటీ కార్పొరేషన్లో ఉంటుంది. మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి ఎవరైనా ఒక రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం, మినిమం ఒక 8,000 ఒక 6,000 రెంట్ రావాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ బాగానే ఉంటుందండి. రెంట్కి ఇచ్చుకుంటే మనకి మినిమం ఒక 6,000 వరకు కూడా రెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. లేదంటే కనుక ఎవరైనా బ్యాచిలర్స్ లాంటి వాళ్ళు, ఎవరైనా జాబ్ పర్పస్గా ఉండేవాళ్ళు కూడా ఉండవచ్చు, బాగానే ఉంటుంది. నచ్చితే కనుక చూసి తీసుకోండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి విజిట్ చేయండి. ఈ ప్రాపర్టీనే కాదు, ఈ వీడియోలో చెప్పిన 4 ప్రాపర్టీలు ఏ ప్రాపర్టీ నచ్చినా కూడా తప్పకుండా చూసి తీసుకోండి. బడ్జెట్ తగ్గ అయితే ప్రాపర్టీలు అయితే ఉన్నాయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతుండండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఓకే అండి, thank you.